ప్రభువునందు ప్రియులారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడు అయినటువంటి మా తండ్రి, మా దేవ, మీకు స్తోత్రములు వందనాలు తెలియజేసుకుంటున్నాము తండ్రి. ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని గురించి ప్రసంగించబోచూ ఉండగా మీరు తోడుగా ఉండమని క్రీస్తు పేరిట వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని గురించి పరిశుద్ధ గ్రంథమునందలి లేఖన భాగాల ద్వారా పరిశీలన చేద్దాం. దేవదూతలు అనేటువంటి అంశాన్ని గురించి మనం పరిశీలన చేద్దాం. దేవదూతల యొక్క ఉనికి, ప్రాముఖ్యత, దానిని గురించి మనం పరిశీలన చేసినట్లయితే, దేవదూతలు అంటే దేవుని కుమారులు అని అర్థం. పరిశుద్ధ గ్రంథంలో దేవుని కుమారులు, దేవదూతలు అనే పదం రెండు వందల డెబ్బై మూడు సార్లు రాయబడింది. దూత అంటే సందేశకుడు. దేవదూత అంటే దేవుని సందేశాన్ని చెప్పేటువంటి దేవుని కుమారుడు లేదా దైవ సందేశకుడు. దేవుని యొక్క దూతలు అంటే సంపూర్ణంగా దాని అర్థం చెప్పాలంటే మనుషులకు దేవునికి, దేవుని రాజ్యానికి పరిచారకులు అని అర్థం. వీరిలో అనేకమైనటువంటి దేవదూతలు ఉన్నారు. సకల దూతలు, దేవుని కుమారులు, పరిశుద్ధ దూతలు, నలుదిక్కులా నిలుచున్న దూతలు, సంఘపు దూతలు, మహాదూతలు, దేవుని ఏడు దూతలు అని రకరకాలుగా ఉన్నారు. దేవదూతలు చేసేటటువంటి పనులు ఏమిటంటే నమస్కరించడం, స్తుతించడం, పరిచర్య చేయడం, కీర్తనలు పాడటం, మనుషులకు తోడుగా ఉండడం. ఇది దేవదూతలు చేసేటటువంటి పనులు.
దేవదూతల్ని ప్రస్తుతమైతే ఎవరూ చూడడం లేదు. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలను బట్టి దేవదూతల్ని కళ్ళారా చూసినటువంటి వారు అబ్రహాము, లోతు, బిలాము, యెహోషువ, గిద్యోను, హనోకు, అతని భార్య, దావీదు, ఏలియా, జకర్యా, పేతురు, ఫిలిప్పు, కొర్నేలి, పౌలు, దానియేలు. ఈ విధంగా అనేక మంది దేవు దేవదూతల్ని చూసినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి దృష్టాంతాలని పరిశీలించి తెలుసుకోనగలం. ఈ దేవదూతలు లెక్కించలేనటువంటి సేన, కోటాను కోట్లు కోటాను కోట్ల దేవదూతలు ఉన్నారు. కానీ వాళ్ళకి మరణం లేదు. మనుషులకు కూడా మొదట మరణం లేదు. మనుషులు మొదటి పురుషుడైనటువంటి ఆదాము, మొదటి స్త్రీ అయినటువంటి హవ్వ, వీరిద్దరూ కూడా దేవుని ఆజ్ఞని అతిక్రమించి పాపం చేశారు. పాపం ద్వారా మరణం అనేటువంటిది మనుషులకు సంప్రాప్తించింది. చూడండి, ఈ ప్రపంచంలో సుమారుగా ఏడు వందల భాషలున్నాయి. మన భారతదేశంలో సుమారుగా పద్దెనిమిది భాషలున్నాయి. ఆదికాండం ఆరో అధ్యాయం అధ్యాయం తర్వాత మనం గమనించినట్లయితే బాబెలు గోపురం కూలిపోకముందు మనుషులందరికీ ఒకే భాష ఉండేది. బాబెలు గోపురాన్ని యెహోవా దేవుడు చూడడానికి వచ్చినప్పుడు అది కూలిపోయింది. మనుషుల యొక్క భాషను తారుమారు చేయడం జరిగింది. భూమి ఖండాలుగా విభజింపబడి వివిధ ప్రాంతాలకు మనుషులు తరలిపోవడం జరిగింది. మనుషుల ద్వారా తీర్పు అనేటువంటిది ఈ భూమి మీద, దేవుని యొక్క సృష్టి మీద జరుగుతూ ఉన్నది. ఈ భాషల తారుమారు అపొస్తలుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయంలో పరిశుద్ధాత్మ సంఘము ఏర్పడినప్పుడు ఆకాశం నుండి పరిశుద్ధాత్మ అగ్నిజ్వాలలుగా విభాగింపబడి ఒక్కొక్కరి మీద వ్రాలగా ఒక్కొక్కరు వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడటం జరిగింది. భాషలను తారుమారు చేసిన దేవుడు భాషలకు ప్రత్యామ్నాయంగా అనువాదాన్ని అనుగ్రహించడం జరిగింది. ఇక్కడ దేవుని చెంత ఉన్న దేవదూతలు, త్రోసివేయబడిన దేవదూతలు. అప్రమాణిక గ్రంథాల ప్రకారం త్రోసివేయబడినటువంటి దూతలు, fallen angels, Lucifer, Ophaniel, Ripkiel, Zephaniel మొదలైనటువంటి వారికి సంబంధించినటువంటి కోటాను కోట్ల సైన్యం అనేటువంటిది త్రోసివేయబడినటువంటి దూతల యొక్క సైన్యముగా మనం పేర్కొనవచ్చు. ఇక్కడ కొన్ని విషయాల్ని మనం గమనించినట్లయితే కీర్తనల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. దైవపుత్రులారా, యెహోవాకు ఆరోపించుడి. చాలు. ప్రభావ మహత్యములను యెహోవాకు ఆరోపించుడి. ఇక్కడ దేవుని యొక్క దూతల్ని దైవపుత్రులారా అని సంబోధించడం జరిగింది. ప్రభావము మహత్యము అనేటువంటిది యెహోవా దేవుని వద్ద ఉన్నదనేటువంటిది దాని యొక్క సారాంశము. మరొక విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే యోబు గ్రంథం ఐదో అధ్యాయం ఒకటో వచనంలో ఈ విధంగా రాయబడింది. నీవు మొరలిడిన ఎడల నీకు ఉత్తరమీయగలవాడెవడైనను ఉండునా? పరిశుద్ధ దూతలలో ఎవని తట్టు తిరుగుదు చాలండి. ఇక్కడ పరిశుద్ధ దూతలు అనేటువంటి మాటని వ్రాయబ వ్రాయబడటం జరిగింది. పరిశుద్ధ దూతలు, దైవపుత్రులని, పరిశుద్ధ దూతలని, ఈ దేవదూతల్ని పేర్కొనడం అనేటువంటి జరిగింది. తరువాత దానియేలు గ్రంథం నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ఈ విధంగా రాయబడింది. మరియు నేను నా పడక మీద పడుకొని ఉండి నా మనసునకు కలిగిన దర్శనములను చూచుచుండగా పరిశుద్ధుడు ఆకాశం నుండి దిగివచ్చి జాగరూకుడైనటువంటి పరిశుద్ధుడు ఆకాశం నుండి దిగి రావడం జరిగింది. దేవదూతల్ని జాగరూకులు, జాగ్రత్త కలిగినటువంటి వారుగా ఇక్కడ సంబోధించడం జరిగింది. జాగ్రత్త అనేటువంటిది భూమి మీద నివసిస్తున్నటువంటి మనుషులందరికీ కూడా అవసరమై ఉన్నది. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయం రెండవ వచనంలో ఈ విధంగా రాయబడింది. యెహోవా సీనాయి నుండి వచ్చెను, శేయీరులో నుండి వారికి ఉదయించెను. ఆయన అనేకమైనటువంటి కొండల దగ్గర నుండి, అనేకమైనటువంటి ప్రాంతాల నుండి ఆయన యెహోవా తన దూతలని పరిచారకులుగా ఉపయోగించుకున్నట్లుగా ఇక్కడ రాయబడటం జరిగింది. అదేవిధంగా లూకా సువార్త రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ఈ విధంగా రాయబడింది. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. సర్వము ఉన్నతమైనటువంటి స్థలములలో దేవునికి మహిమ కలగాలి. దేవుని యొక్క దూతల్ని మనుషులను సృష్టించింది దే, దాని యొక్క ఉద్దేశం అదే. సర్వము ఉన్నతమైనటువంటి స్థలములలో దేవునికి మహిమ కలగాలి. ఈ లోక సంబంధమైనటువంటి మానవ నిర్మితమైనటువంటి కట్టడాలలో కాకుండా సర్వము ఉన్నతమైనటువంటి హృదయం అనేటటువంటి స్థలములో దేవునికి మహిమ కలగాలి. హృదయము ద్వారా దేవుడు స్తుతించబడాలి. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకు ఇష్టలైనటువంటి మనుషులకు, ఎవరైతే దేవునికి ఇష్టంగా ఉంటారో, ఎవరైతే దేవునికి సన్నిహితంగా ఉంటూ ఉంటారో, ఎవరైతే దేవుని ఇష్ట ప్రకారంగా నడుచుకుంటూ ఉంటారో వారికి భూమి మీద సమాధానం కలుగుతుందని ఇక్కడ రాయబడటం అనేటువంటి జరిగింది. ఆ తరువాత ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో ఈ విధంగా రాయబడింది. చూడండి, యుద్ధాలు భూమి మీద జరగడం చూస్తూనే ఉంటాం ఉంటున్నాం. అనేక దేశాల మధ్య, అనేక రాజ్యాల మధ్య, అనేక జాతుల మధ్య యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ పరలోకంలో యుద్ధం జరిగింది. పరలోకంలోకి పాపం ఎలా ప్రవేశించిందో, చీకటిని చూడవద్దన్నటువంటి దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి చీకటిని చూడడం ద్వారా పరలోకంలోకి పాపం ఎలా ప్రవేశించిందో, ఈ భూమి మీద జరుగుతున్నటువంటి యుద్ధాలకు ఆది అయినటువంటి పరలోకంలో యుద్ధం జరిగింది. ఎవరెవరికి యుద్ధం జరిగిందంటే మిఖాయేలును అతని దూతలను, మిఖాయేలు అతని యొక్క దూతలు దేవుని పక్షంగా ఉన్నటువంటి వారు, ఘటసర్పము ఆ ఘటసర్పము యొక్క దూతలు, వారు యుద్ధం చేయాలని ఉంది. యుద్ధం జరుగుతూ ఉంది, ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. ఆ రోజు జరిగినటువంటి యుద్ధమే పరోక్షంగా ఈ భూమి మీద కూడా మనుషులకు సాతాను యొక్క దూతలకు మధ్య యుద్ధం జరుగుతూ ఉంది. మిఖాయేలు దూతలకు, మిఖాయేలు అనుచరులకు, ఘటసర్పం యొక్క అనుచరులైనటువంటి దేవ దూతలకు యుద్ధం జరగవాలని ఉన్నది. ఆ ఘటసర్పము ఆ ఘటసర్పము దాని దూతలు యుద్ధం చేశారు, కానీ గెలవలేకపోయారు. అంతిమ విజయం అనేటువంటిది దేవుని దూతలదే అవుతుంది, దేవుని సేవకులదే అవుతుంది, దేవుని పరిచారకులదే అవుతుంది. దేవునికి ఇష్టమైనటువంటి మనుషులకే ఎవరికి విజయం లభిస్తుంది అనేటువంటిది దీని యొక్క సారాంశము.
కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరు కలిగినటువంటి ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయబడెను. ఆ చూడండి ప్రియులారా, చాలండి. దాని దూతలు కూడా ఈ భూమి మీద పడద్రోయబడటం అనేటువంటి జరిగింది. ప్రియులారా, ఈ భూమి మీద చీకట్లో అంధకారంలో సంచరిస్తూ దేవుని యొక్క మార్గాన్ని చెడగొట్టడానికి సాతాను దూతలు అనగా ఫాలెన్ ఏంజల్స్, పడిపోయినటువంటి దూతలకు నాన్ ఫాలెన్ ఏంజల్స్, పడద్రోయబడకుండా దేవుని సన్నిధిలో ఉన్నటువంటి దూతలకు ఎప్పుడు యుద్ధం జరుగుతూ ఉంది. మన ఆలోచనల్లో కూడా యుద్ధం జరుగుతూ ఉంది. కనుక ప్రియులారా, దేవుని దూతల వలె ఉంటారు మీరని ఆది సర్పమైనటువంటి సాతాను అవ్వను మోసపుచ్చాడు. మీ కన్నులు తెరవబడతాయి, మీరు దేవతల వలె ఉంటారని అబద్ధం చెప్పడం అయిన జరిగింది. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. ప్రియులారా, ఈ లోకములో అబద్ధము తాత్కాలికముగా జయించినప్పటికీ సత్యం అనేటటువంటి తండ్రి కుమార పరిశుద్ధ పరిశుద్ధాత్మ స్వరూపమైనటువంటి యేసుక్రీస్తు ఇదే అంతిమ విజయంగా శిలువ యొక్క రక్త ప్రమాణం అనేటువంటిది తెలియజేస్తూ ఉంది. ఆయన తన స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘాన్ని కాయడానికి మనలను ఏ ఏ స్థాయిలో ఉంచాడో, ఏ ఏ పనులకు మనల్ని నియమించి ఉన్నాడో ఆ పనులకు మనం తగినట్లుగా ఉండాలని నేటి దిన వాక్యం ద్వారా మనం హెచ్చరించబడుతూ ఉన్నాము. ఈ దేవదూతల గురించి మనుషులు నేర్చుకోవాల్సినటువంటి సారాంశాన్ని గురించి కొద్ది మాటలు మీతో పంచుకున్నాను. వాక్యాన్ని శ్రద్ధగా విన్నటువంటి మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you all of you.